రాబోయే ఎన్నికలు చంద్రబాబుకు ప్రజలకు మధ్య జరిగే యుద్ధమని అన్నారు ఏపీ సీఎం జగన్. చంద్రబాబు పాలన, జగన్ పాలన బేరీజు వేసుకుని ఓటు వేయాలని ప్రజలను కోరారు. మళ్లీ జగన్ అధికారంలోకి వస్తేనే వాలంటీర్లు ఇంటికొచ్చి పెన్షన్ ఇస్తారని చెప్పారు.
సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఏడవ రోజు చిత్తూరు జిల్లాలో కొనసాగింది. అమ్మగారిపల్లి నుంచి బయలుదేరిన ఏపీ ముఖ్యమంత్రి యాత్రకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. అమ్మగారిపల్లె నైట్ స్టే పాయింట్ దగ్గర సీఎం జగన్ను అన్నమయ్య, చిత్తూరు జిల్లా వైసీపీ నేతలు కలిశారు. కుప్పంకు చెందిన సుబ్రహ్మణ్యం నాయుడు, కృష్ణమూర్తి, బేతప్ప వైసీపీలో చేరగా కుతూహలమ్మ కుమారుడు హరికృష్ణ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం సీఎం జగన్ బస్సు యాత్ర మతుకువారిపల్లికి చేరుకుంది. దారి పొడవునా సీఎం జగన్ కు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మధ్య మధ్యలో తను కలిసేందుకు వచ్చిన వారితో సీఎం జగన్ మాట్లాడారు. పెరాలసిస్ బాధితుడు ముఖేష్ కు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తన నుంచి కల్లూరు చేరుకున్న సీఎం జగన్ కు జనం నీరాజనం పలికారు. కల్లూరు ప్రధాన రహదారి పొడవునా సీఎం జగన్ ను చూసేందుకు ప్రజలు వెల్లువలా తరలివచ్చారు. సీఎం జగన్ వారికి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. అనంతరం చంద్రగిరి నియోజకవర్గం దామల చెరువుకు చేరుకున్న ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రకు విశేష స్పందన లభించింది. సుమారు ఇరవై క్రేన్లతో భారీ గజమాలల్ని ఏర్పాటు చేసి సీఎంకు స్వాగతం పలికారు. తన నుంచి పూతలపట్టు చేరుకున్న సీఎం జగన్ బహిరంగ సభలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో విశ్వసనీయత ఒకవైపు, మోసం మరోవైపు ఉన్నాయన్న జగన్ రాబోయే ఎన్నికలు మోసం చేసే చంద్రబాబుకు ప్రజలకు మధ్య యుద్ధమని కామెంట్ చేశారు. తనపై అందరూ కలిసి కుట్రలు చేస్తున్నారని ఆరోపిస్తూ ఎవరికి ఓటేస్తే భవిష్యత్ మారుతుందో ఆలోచించి ఎన్నికల్లో ఓటు వేయాలని ప్రజల్ని కోరారు.
ఈ పదేళ్లు, మొదట ఐదేళ్లు పాలించిన చంద్రబాబు ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత ఐదేళ్లు మనందరి ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వంలో మీ ప్రతి ఇంట్లో కూడా ఏం మంచి జరిగింది అన్నది గమనించి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి.
సభ తర్వాత రేణిగుంట మీదుగా గురవరాజుపల్లి వరకు బస్సు యాత్ర కొనసాగింది. గురువారం సీఎం జగన్ బస్సు యాత్ర గురవరాజుపల్లి నుంచి మొదలవుతుంది. అక్కడ నుంచి మల్లవరం, ఏర్పేడు మీదుగా పనగల్లు, శ్రీకాళహస్తి బైపాస్ మీదుగా చిన్నసింగనమల సమీపంలో పదకొండు గంటలకు చేరుకుంటుంది. అక్కడ లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లతో ఏపీ సీఎం ముఖాముఖిలో పాల్గొంటారు. సాయంత్రం నాయుడుపేటలో జరగబోయే బహిరంగ సభలో వైఎస్ జగన్ పాల్గొంటారు. సభ తర్వాత Ojili cross, Mudanam, Gudur bypass, Manubolu, Nellore bypass మీదుగా చింతరెడ్డిపాలెం చేరుకొని రాత్రికి అక్కడ బస చేస్తారు.